హలో అండి, Shailu vlogs. ఈరోజు కాజు రైస్ చేశానండి, కాజు మసాలా రైస్.
నీకెప్పుడు గుర్తుంటాయి.
ఇవాళ ఫ్రైడే కదా, సాటర్డే కదండి, అందుకే కాజు మసాలా రైస్ చేశాను. అంటే కాజు బిర్యానీ. పెరుగు, కారము, పచ్చిమిర్చి, ఉప్పు, సరిపడి ఉప్పు, సరిపడి కారము,
ఇద్దరికి నాది ఒకటే రక్తం. తోడ పుట్టిన వాళ్ళే. మీరు నన్ను ఏమన్నా అవమానించినా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మీరు నాకు అన్నయ్య, విక్రమ్ నా తమ్ముడు,
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పుదీనా, కొత్తిమీర, గరం మసాలా, కొద్ది మసాలా వేసిన,
నాన్సీ నా చెల్లెలు.
ధనియాల పొడి,
మీలో ఎవరికి ఏం జరిగినా నేను తట్టుకోలేను.
నిమ్మకాయ.
వదిలేనా?
ఇక మంచిగా కలుపుకొని కొద్దిగా నానబెట్టేసుకోవాలి.
ఎవరైనా చూడాలంటారు
ఉల్లిగడ్డ మంచి నూనెలో వేయించుకోవాలి. అది
వాడంటే నీకు అర్థం కదా. అయితే నువ్వు వాళ్ళలాగే వెళ్ళి చావు.
కొద్దిసేపు నానబెట్టేసుకోవాలి, 10 మినిట్స్. ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు వేయించిన దాంట్లోనండి ఆయిల్ పోసుకొని ఇక కాజు కూడా దాంట్లో మంచి దూరగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
నువ్వు ఈ కుటుంబానికి కావాలరా.
గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇక మనం మిక్సీ పట్టుకున్నాం కదండి మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని ఇక రైస్ ఉడికించుకున్నాం కదా ఫస్ట్, ఆ రైస్ వేసుకోవాలి, అంతేనండి. కాజు బిర్యానీ బాగానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరేం చేశారండి? మీరు ఇవాళ సాటర్డే ఏం కర్రీ చేశారు? మా కామెంట్ బాక్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు లైక్ చేయట్లేదు.
ఎందుకు నువ్వు ఇప్పుడు దిగులుగా ఉన్నావు?
అయిపోయిందండి బిర్యానీ. నెయ్యి వేసుకోవాలి, కొద్ది నెయ్యి, కొత్తిమీర, ఉల్లిపాయలు,
కంటి చూపు లేని నేను
వేయించుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి.
కూడా కారు నడపాలని ఆశగానే ఉంటుంది. నా వల్ల అవుతుందా?
10 మినిట్స్లో అయిపోతుందండి. పెంక పెట్టేసుకోవాలి, కింద మాడకుండా చిన్న పెట్టేసుకోవాలి. 10 మినిట్స్లో అయిపోతుంది. మన అన్నం ఉడికిందే కదండి, 10 మినిట్స్లో అయిపోతుంది. స్టవ్ కిందికి సిమ్లో పెట్టేసుకోవాలి, కింద లేకపోతే మాడిపోతుంది. పెంక పెట్టేసుకోవాలి, అయితే అడుగంటుకుంటుంది. అయిపోయిందండి బిర్యానీ, సూపర్ కాజు బిర్యానీ.